Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు టాపిక్లో మూడు fifty paisa కొమమరేటివ్ కాయిన్స్ గురించి అయితే తెలియజేస్తాను. అయితే ఫ్రెండ్స్, మొదటి కొమరేటివ్ కాయిన్స్ చూసుకుంటే ఫ్రెండ్స్, ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ, మనకి స్వతంత్రం వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిన కారణంగా ఒక కాయిన్ అయితే తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. దాని బ్యాక్ సైడ్ చూసుకుంటే మన నేషనల్ ఫ్లాగ్తో ఒక కుటుంబం అనేది జెండా పట్టుకుని ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, రెండవ coin commemorative coin fifty paisa coin చూసుకుంటే గ్రో మోర్ ఫుడ్, మనకి ఆహారాన్ని ఉత్పత్తి చేయండి అంటూ ఇంకో నినాదంతో ఇంకొక కాయిన్ అయితే కాపర్ నికెల్తో తయారు చేయడం జరిగింది. మూడో coin friends, fifty paisa coin, copper nickel coin, ఇది commemorative coins friends. National integration fifty paisa coin friends. ఈ మూడు కాయిన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాయిన్స్ ఫ్రెండ్స్. మార్కెట్లో ఎంత వాల్యూ ఉంది, ఈ రోజున ప్రజెంట్ మనం ఈ కాయిన్ మీ దగ్గరగా ఉంటే ఏ మింటి ద్వారా తయారైంది, ప్రజెంట్ మార్కెట్ వాల్యూ ఎంత ఉందనేది చాలా క్లారిటీగా చక్కగా చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ఇన్ఫర్మేషన్ కలిగిన ఇంపార్టెంట్ వీడియోస్ మీ అందరికీ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి రావాలి. ప్రతి ఒక్క కాయిన్ గురించి ఏ ఇయర్లో ఏ మింట్ ద్వారా తయారైతే ఎంత రేట్ ఉందనేది కూడా చాలా క్లారిటీగా క్లుప్తంగా చిన్న పిల్లలకి చెప్పినట్టు చెబుతున్నాను, అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోకి ఎవరైనా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర కాయిన్స్ ఉన్న నోట్లు ఉన్నా ఇలాంటి ఆల్బమ్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇలాంటి ఆల్బమ్లో పెట్టుకుంటే కాయిన్ అనేది ఎలాంటి స్క్రాచెస్కి గురి కాదు, ఎలాంటి కాగితం కూడా నలగడానికి అవకాశం అనేది ఉండదు. మీ దగ్గర ఎలాంటి కాయిన్ అయినా ఎంత సురక్షితంగా ఉంటే విలువైన కాయిన్కి అంత విలువ అనేది పెరుగుతుంది. ఓకే, అలాగే మీ దగ్గర ఉన్న కాయిన్స్ మట్టికి ఎలాంటి బ్రష్తోనూ ఎలాంటి లిక్విడ్తోనూ రుద్దకండి, ఎందుకంటే దాని వాల్యూ అనేది ఫుల్గా తగ్గిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంకా స్టార్ట్ చేద్దాం. మొదటి coin fifty paisa commemorative coins వచ్చేసి twenty fifth anniversary of independence. Okay, చూద్దాం రండి.
ఫ్రెండ్స్ చూడండి, first coin twenty fifth anniversary of independence పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు. అయితే ఫ్రెండ్స్, మనకి స్వతంత్రం వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన కారణంగా ఈ fifty paisa coin అయితే వెనక పక్క భారతదేశ జెండాతో ఇలాంటి కాయిన్ అయితే తయారు చేయడం జరిగింది. ఓకే, అయితే ఫ్రెండ్స్, ఈ కాయిన్ మింటింగ్ అయిన ఇయర్ చూసుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు. మెటల్ వచ్చేసి కాపర్ నికిల్ మెటల్. వెయిట్ వచ్చేసి ఫైవ్ గ్రామ్స్ ఉండాలి. సైజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఎంఎం, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే ఫ్రెండ్స్, అయితే మీరు ఇక్కడ మింటింగ్ చూసుకోండి. బొంబాయి మింట్కి డైమండ్ గుర్తుంటుంది, కలకత్తా మింట్కి ఎలాంటి గుర్తులు ఉండవు, హైదరాబాద్ మింట్కి స్టార్ గుర్తుంటుంది, నోయిడాకి చుక్క గుర్తుంటుంది. ఓకే, అయితే ఫ్రెండ్స్ చూడండి, బొంబాయి ద్వారా మింటింగ్ అయిన ఈ కాయిన్ ఈ రోజున యుఎన్సి కండిషన్లో ఉంటే యాభై రూపాయలు ఉంది.
అలాగే కలకత్తా ద్వారా మింటింగ్ అయిన ఈ కాయిన్ మార్కెట్లో ఎయిటీ రూపీస్ ఉంది. ఈ కాయిన్లు ఎన్ని మింటింగ్ అయినాయి అంటే ఫ్రెండ్స్ ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు కోటి. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయిన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కలకత్తా మింటింగ్ ద్వారా నాలుగు కోట్ల ఎనభై వేలు కాయిన్లు అయితే తయారవడం జరిగింది. అలాగే బొంబాయి మింట్ చూసుకుంటే ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు కోటి, నాలుగు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు మింటింగ్ అయితే బొంబాయి మింట్ ద్వారా అయితే మింటింగ్ అవటం జరిగింది. అందుకని వీటి రేట్ అనేది ఫిఫ్టీగా ఎయిటీగా ఉండిపోయినాయి. ఓకే, ఇది కూడా యూఎన్సీ కండిషన్లో ఉంటే. ఓకే, అలాగే ఫ్రెండ్స్ రెండవ coin grow more food. Okay, F A O series. Friends ఈ కాయిన్ మింటింగ్ ఇయర్ చూసుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఈ కాయిన్ అనేది మింటింగ్ అవటం జరిగింది. మెటల్ వచ్చేసి friends copper nickel metal, weight వచ్చేసి ఫైవ్ గ్రామ్స్ ఉండాలి, సైజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఎంఎం, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ ఒకసారి మళ్ళీ చూసుకోండి. ఈ కాయిన్ కూడా బొంబాయి మింట్ కలకత్తా మింట్ ద్వారా మింటింగ్ అయితే అవడం జరిగింది. హైదరాబాద్కి నోయిడా మింట్ ద్వారా అయితే అవ్వలేదు. బొంబాయి మింట్ ద్వారా తయారైన ఈ కాయిన్, ఈ fifty paisa coin ఈ రోజున మార్కెట్లో ఫిఫ్టీ రూపీస్ ఉంది. కలకత్తా మింట్ ద్వారా తయారైన ఈ కాయిన్ ఈ రోజున మార్కెట్లో ఫిఫ్టీ రూపీస్ ఉంది. అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ కలకత్తా ద్వారా మింటింగ్ చూడండి, ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు కోటి. ఓకే, ఇది కూడా ఈ కాయిన్ కూడా కలకత్తా ద్వారా నాలుగు కోట్ల ఒక లక్ష కాయిన్లు మింటింగ్ అయితే అవడం జరిగింది. అన్ని కాయిన్లు ఉన్న దానికైతే మార్కెట్లో వాల్యూ అనేది తక్కువగానే ఉంటుంది కదా. అలాగే బొంబాయి మింట్ చూసుకుంటే ఓట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు కోటి. ఇది కూడా చూడండి రెండు కోట్ల ఎనభై ఏడు లక్షల ఇరవై వేల కాయిన్లు అయితే ఈ కాయిన్ కూడా మింటింగ్ అవటం జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా లైక్ కొట్టకపోతే వెంటనే ఒక లైక్ కొట్టేయండి. మూడో కాయిన్ చూసుకుందాం. చూడండి national integration. ఫ్రెండ్స్ చూడండి fifty paisa coin భారతదేశ బొమ్మ ఉన్న కాయిన్. ఇలాంటిదే మనకి టూ రూపీస్ కాయిన్ కూడా భారతదేశం బొమ్మ ఉన్న టూ రూపీస్ కాయిన్ కూడా తయారవటం అయితే జరిగింది. ఆ వీడియో కూడా చూసే చేశాను ఎంత ఆ వీడియో కూడా చేశాను. ఇంకెవరైనా చూడకపోతే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయిన్ మింటింగ్ ఇయర్ చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో అయితే మింటింగ్ అవటం జరిగింది. మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్. ఫ్రెండ్స్ చూడండి fifty paisa coin ఇది. ఓకే, వెయిట్ వచ్చేసి ఫైవ్ గ్రామ్స్ ఉండాలి, సైజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఎంఎం, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే ఫ్రెండ్స్, అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ మింటింగ్ ఎక్కడెక్కడ అయిందంటే బొంబాయి మింట్ ద్వారా, కలకత్తా మింట్ ద్వారా ఈ రెండు చోట్ల అయితే మింటింగ్ అవటం జరిగింది. హైదరాబాద్ నోయిడా మింటింగ్ అనేది అవ్వలేదు. ఫ్రెండ్స్ మళ్ళా మింటింగ్ గుర్తులు గమనించండి. బొంబాయికి డైమండ్ గుర్తుంటుంది, కలకత్తాకి ఎలాంటి గుర్తు ఉండదు, హైదరాబాద్కి స్టార్ గుర్తుంటుంది, నోయిడాకి చొక్కు గుర్తుంటుంది.
అయితే బొంబాయి ద్వారా తయారైన ఈ మింటింగ్ ఉన్న ఈ కాయిన్ ఈ రోజున మార్కెట్లో యాభై రూపాయలు ఉంది. ఓకే, అలాగే కలకత్తా ద్వారా తయారైన మింటింగ్ కాయిన్ ఈ రోజున మార్కెట్లో వెయ్యి రూపాయలు ఉంది, యుఎన్సి కండిషన్లో ఉంటే ఈ రేటు. ఓకే, అయితే చూడండి, బొంబాయి మింటింగ్ ద్వారా ఓట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు తొంభై ఎనిమిది లక్షల నాలుగు వేల కాయిన్లు అయితే ఈ fifty paisa coin అనేది మింటింగ్ అవటం జరిగింది. అందుకని దీనికి తక్కువగా ఉంది. కలకత్తా మింటింగ్ అనేది ఇక్కడ ఎన్ని కాయిన్లు మింటింగ్ అనేది ఇవ్వలేదు, కానీ ఏంటంటే మార్కెట్లో అయితే వెయ్యి రూపాయలు ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏ కాయిన్ ఎప్పుడు తయారైంది, మార్కెట్లో ఎంత రేటు ఉందనేది చాలా క్లారిటీగా చక్కగా అయితే చూపించడం జరిగింది. మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే పాత వీడియోలో నా నెంబర్ అయితే ఉండటం జరిగింది. ఓకే, ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ మూడు కమెమోరేటివ్ కాయిన్స్ గురించి అయితే చాలా క్లారిటీగా ఈ పుస్తకంలో ఏ రేట్ అయితే ఉందో ఆ రేట్ మీ అందరికీ చూపించడం జరిగింది. దీంట్లో చూపించిన రేట్ ఫ్రెండ్స్ మీ అందరికీ కూడా యూఎన్సీ కండిషన్లో ఉంటే ఆ కాయిన్ అనేది ఆ రేట్ అనేది దొరుకుతుంది. యూఎన్సీ కండిషన్లో లేకపోతే మటుకి దాని రేట్ అనేది ఆటోమేటిక్గా కొద్దిగా అయితే తగ్గుతుంది. మీ దగ్గర ఎలాంటి కాయిన్స్ ఉన్నాయి అనేది యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ కంటిన్యూగా ఫాలో అవ్వాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే ఫ్రెండ్స్, ఎందుకంటే నేను చేసే ఇంపార్టెంట్ వీడియో మీ అందరికీ కూడా అర్థం కావాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మీ దగ్గర ఉన్న కాయిన్స్ అయినా నోట్లైనా అమ్ముకోవాలి లేదంటే దాని గురించి తెలుసుకోవాలని అనుకుంటే ఫ్రెండ్స్, వచ్చే నెల మే నాలుగో తారీఖు నుంచి నేను అందరికీ మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఈ నెలాఖరు నుంచి స్క్రీన్ పైన కూడా నా నెంబర్ అనేది స్క్రోలింగ్ అవుతుంది. ఎందుకంటే మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరైతే అపాయింట్మెంట్ అనేది తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి టాపిక్తో మళ్ళీ రేపు కలుద్దాం. Okay bye. వీడియోకి వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కొట్టేసి వెళ్ళిపోండి.